టాలీవుడ్ చరిత్రలో సూపర్ స్టార్ కృష్ణ స్థానం ఎంతో ప్రముఖమైంది. నటునిగా మూడు వందల యాభై చిత్రాల్లో విభిన్న పాత్రల్ని పోషించారు. హీరో, నిర్మాత, దర్శకుడు, డిస్ట్రిబ్యూటర్, స్టూడియో అధినేతగా సినీ పరిశ్రమకు సేవలందించారు. టాలీవుడ్లో తొలిసారిగా పూర్తి కలర్ చిత్రాన్ని, స్కోప్ చిత్రాన్ని, సెవెంటీ ఎంఎం చిత్రాన్ని రూపొందించారు. కౌబాయ్, జేమ్స్ బాండ్ చిత్రాలకు హీరోగా జేజేలు అందుకున్నారు. రాజకీయాల్లోకి ప్రవేశించి పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికయ్యారు. సినీ రంగానికి ఆయన అందించిన సేవలకు మెచ్చి భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డుతో ఆయన్ని సత్కరించింది. ఆయనకు వారసునిగా ప్రవేశించిన మహేశ్ బాబు కూడా సూపర్ స్టార్గా జన నీరాజనాలను అందుకుంటున్నాడు. రీసెంట్గా మేజర్ చిత్రం ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మహేశ్ బాబు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో కృష్ణగారి బయోపిక్లో నటిస్తారా అని మీడియా అడిగిన ప్రశ్నలకు స్పందించాడు మహేష్. కృష్ణగారిపై ఎవరైనా బయోపిక్ నిర్మిస్తే నేను చూస్తాను. కృష్ణగారు నాకు తండ్రి మాత్రమే కాదు, దేవుడు. అందుకే ఆయన క్యారెక్టర్లో నేను నటించను. ఎవరైనా డైరెక్టర్ బయోపిక్ ప్రపోజల్తో వస్తే నేను ఖచ్చితంగా నా సొంత బ్యానర్లో నిర్మిస్తాను అంటూ ఎంతో పాజిటివ్గా స్పందించాడు మహేశ్ బాబు. అయితే త్వరలోనే సూపర్ స్టార్ కృష్ణ బయోపిక్ని వెండితెరపై చూడొచ్చునని ముచ్చటపడుతున్నారు ఫ్యాన్స్.